కాకినాడ పోర్టులో జరుగుతున్న సంఘ వ్యతిరేక కార్యకలాపాల వల్ల దేశ భద్రతకే ప్రమాదం ఏర్పడుతుందని AP deputy CM Pawan Kalyan తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ పోర్టులో స్మగ్లింగ్ ముఠా వేళ్లూనుకుందని అన్నారు. పీడీఎస్ బియ్యాన్ని ఇక్కడి నుంచి ఎగుమతి పేరుతో స్మగ్లింగ్ చేస్తున్నారని, ఉచిత బియ్యాన్ని ఆఫ్రికా దేశాలకు తరలించి వేల కోట్లు సొమ్ము చేసుకుంటున్నారని అన్నారు. నిన్న షిప్ను సీజ్ చేశారని తెలుసుకుని పోర్టుకొస్తే తనను షిప్లోకి వెళ్లనివ్వడం లేదని పవన్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. రేషన్ బియ్యం తరలిస్తున్న నౌకను తనిఖీ చేద్దామంటే తనను కూడా అధికారులు అనుమతించడం లేదన్నారు Pawan Kalyan. తనను నౌక చుట్టూ తిప్పారు కానీ అందులో ఏముందో చూడనివ్వలేదన్నారు.
కానీ ఏ పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి, అంతేగాని స్మగ్లింగ్ కాదు. ఇందాక లోపలికి వెళ్ళి కూర్చుంటే నన్ను ఎంత సహకారం లేదంటే నాకే, as a deputy chief minister of Andhra Pradesh నాకే సహకరించలే ఇక్కడున్న ఈ ఏమో పోర్ట్ అధికారులు. షిప్ అక్కడ స్టెల్లా అనే షిప్ ఉంది, పైకి ఎక్కాలి. దాన్ని ఒక దాదాపు 6 కంపార్ట్మెంట్స్లో, దాన్ని ఏమంటుంది, సిక్స్ కంపార్ట్మెంట్స్, 3 కంపార్ట్మెంట్స్ ఇది ఉంది. దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం. లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు పైకి ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నారు నన్ను. అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పని.